నమస్తే అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నాకు ధన్యవాదాలు. Marugu mandu liquid. ఈ మరుగు మందు లిక్విడ్ అనేది మనం బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పెట్టే మరుగు మందు. ఈ మరుగు మందు కోరుకున్న వ్యక్తి మన మాట వినకపోతే మీరు ఒక్కసారి పెడితే మీ చెప్పు చేతిలో రావడం, చెప్పిన మాట చేయడం అనేది జరుగుతుంది. ఈ మందు భార్య మాట భర్త వినకపోయినా, భర్త మాట భార్య వినకపోయినా, ప్రేమికులు కొన్ని రోజు కలిసిమెలిసి తిరిగిన తర్వాత ఇడిపోయి బాధపడిన వాళ్లకు ఈ మరుగు మందు పెడితే మీ వశం కావడం, మీ చెప్పు చేతిలో రావడం అనేది జరుగుతుంది. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగు మందు వెయ్యడం అనేది జరుగుతుంది. కావలసిన వాళ్ళు దయచేసి ఈ నంబర్ని కాల్ చేసి పొందుకోవచ్చు.